అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా సాగర్ హైవేలో 3 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెళ్ళడానికి మనం శ్రీశైలం హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే సాగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చండి. శ్రీశైలం హైవే నుంచి వెళ్తే 12 కిలోమీటర్ల దూరం అవుతుంది. అలాగే సాగర్ హైవే నుంచి వెళ్తే మాత్రం 6 కిలోమీటర్ల దూరం అయితే అవుతుందండి. అలాగే హైదరాబాద్ నుంచి మనకు 70 కిలోమీటర్ల దూరం అవుతుంది. ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి మనకు 50-55 కిలోమీటర్స్ దూరంలో అవుతుందండి. త్రిబుల్ ఆర్కి 5 కిలోమీటర్లు అవుట్ సైడ్ ఉంటుందండి. సో ప్రాపర్టీ చాలా బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి మనకు డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి ప్రాపర్టీ. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అర్థమవుతాయి. అండ్ ఈ ప్రాపర్టీ మనకు ఏ విలేజ్ కిందకి వస్తుంది, ఏ మండల్ కిందకి వస్తుంది, అవన్నీ క్లియర్గా మేము చెప్పడం కన్నా మీరు దగ్గరుండి అక్కడ వెళ్ళి అండ్ ఆ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి అవన్నీ క్లియర్గా తెలుసుకోవడం బెటర్ అండి. మేము ఒక ప్రైస్ చెప్తాం. మాకేంటంటే ఒక ఓనర్ ఏంటంటే ఆ ప్రాపర్టీ అమ్మే అతను, మేము మీడియేటర్స్ కాబట్టి మీడియేటర్లకు ఒక ప్రైస్ చెప్తారు. డైరెక్ట్గా మీరు వెళ్తే ఇంకొక ప్రైస్ చెప్తారు. సో అలా ఏంటంటే పెద్దగా వేరియేషన్ ఉండదండి. మేము ఏంటంటే మేము డైరెక్ట్ మాట్లాడతాం. సో వాళ్ళు చెప్పేదాన్ని మేము డైరెక్ట్గా మేము చెప్పలేము. ఎందుకంటే అక్కడ మార్కెట్లో ఉన్న ప్రైస్ మాత్రమే మేము బయట చెప్పగలుగుతాము. ఎందుకంటే లేని ప్రైస్ చెప్పేసి ఇక్కడ ఇంతే ఉంది తీసుకోండి అని చెప్పేసి మేమైతే చెప్పమండి. ఎందుకంటే మేము ప్రాపర్టీ చూపించిన తర్వాత మీరు 10 సార్లు వెళ్ళి ఎంక్వైరీ చేసినా కానీ ఎలాంటి తేడా రావద్దు. ఎందుకంటే మేము అలాంటి మీకు సర్వీస్ ఇస్తేనే మీ ద్వారా మాకు ఇంకొక ప్రాపర్టీ అంటే ఇంకొక బయ్యర్ ఎవరన్నా వస్తారు, ప్రాపర్టీ కొంటారు. సో అలా మా బిజినెస్ డెవలప్ అవుతుంది. అలాగే మేము కూడా మార్కెట్లో మంచి నేమ్ అయితే వస్తుందని మేము అలా భావించి మేము ప్రాపర్టీ అయితే డీల్ చేస్తుంటామండి. అండ్ మేము సర్వీస్ కూడా చాలా బాగా ఇస్తాం. 1954 నుంచి ఎలాంటి డాక్యుమెంట్స్, ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలన్నా మేము దగ్గరుండి ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చి అండ్ పహానీస్ పరంగా కానీ, లింక్ డాక్యుమెంట్స్ పరంగా కానీ, అండ్ పొజిషన్ పరంగా, ఇప్పుడు పొజిషన్ పరంగా చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఆ పొజిషన్ పరంగా కూడా అన్నీ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే మేము బయర్కి చెప్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ అన్ని హద్దులు చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఎంక్వైరీ అయితే చేస్తామండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 55 lakhs per 1 acre అయితే చెప్తున్నారు. అలాగే ఈ ఏరియాస్లలో బ్లాక్ టాప్ రోడ్కి అయితే ఈ ప్రైస్ అయితే ఉందండి. మినిమం 50 ల్యాక్స్ అబవ్ ఉంటుంది. 55 కావచ్చు, 52 కావచ్చు, 53 కావచ్చు, 49 కావచ్చు, 48 కావచ్చు. అలాగే మెటల్ రోడ్కి అయితే కొంచెం తక్కువ ఉంటుందండి. 45, 40, 40 అలా ఆ రేంజ్లో అయితే.